హాయ్ ఫ్రెండ్స్, అందరు గుడ్ మార్నింగ్. ఈరోజు మంచి గిన్నెతోటి నేను ఉప్మా చేస్తున్నాండి. అండి ఇప్పుడు ఫ్రై పాన్ వేడైంది కదా, మనం కొంచెం దోరగా వేపుకోవాలి వీటిని. చూడండి, ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను, జీలకర్ర వేస్తున్నాను, ఆవాలు కూడా వేసుకోవాలండి. ప్రస్తుతానికి నా దగ్గర లేదు కాబట్టి ఆవాలు వేస్తాను. ఒక చిన్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి మూడు, ఎండుమిర్చి మూడు అండి. చూడండి, కొద్దిగంత మినప్పప్పు అండి, పొట్టు తీయని మినప్పప్పు, కొద్దిగంత కరివేపాకు. నేను వాటర్ వేస్తున్నాండి. ఉప్మాకి ఎలా పోసుకుంటామో సరిపోయేటట్టు. అదొక పెద్ద గ్లాస్ అండి. దీంతో నేను రెండు గ్లాసులు పడతాయి ఈ చెంబులో. ఆ రవ్వ ఒక గ్లాస్ ఉంటుంది. దీంతో ఇప్పుడు రెండు గ్లాసులు నర పోస్తాను అండి. కొంచెం లా ఉప్పు వేస్తున్నాను. వాటర్లో కదా మరిగిపోతుంది, కరిగిపోతుంది. చూడండి, వాటర్ మరుగుతుంది కదా. చూడండి, ఇలా బరకగా పట్టుకోవాలి, ఉప్మా రవ్వలాగా. మరీ మెత్తగా పట్టొద్దండి. చూడండి, ఇలా పట్టినాను కొంచెం రవ్వ రవ్వలాగా. ఇప్పుడు మరుగుతుంది కదా వాటర్లో మనం.
ఫ్రెండ్స్, మా ఆవిడ చూడండి, ఒక మంచి మల్టీ గ్రీన్ చేసి ఇచ్చింది. ఈరోజు ఉప్మా చేసింది నా గురించి. టేస్ట్ ఎట్టుందో చూసి చెప్తా. బాగుంది, చాలా బాగుంది. అయితే మరి టేస్ట్ చాలా సూపర్ ఉంది, నచ్చింది.